హనుమకొండలో తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష సభలో మాట్లాడుతున్న రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క అవివరాలు ఇప్పుడు చూద్దాం.
ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే కమిటీ వేసి ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి, జెన్యున్గా ఎవరు ఫైట్ చేసిర్రు, ఎవరు త్యాగం చేసిర్రు అనేది గుర్తించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఈ అంశాన్ని కూడా నేను తీసుకెళ్తాను సీఎం గారి దృష్టికి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఉద్యమ భావజాలంతో నిరంతరం ఉద్యమ భావజాలాన్ని బతికిస్తూ, వ్యాప్తి చేస్తూ, మంచి సమాజం కావాలని కలలు కంటున్నటువంటి మీ కోరికలను, మీ డిమాండ్లను, మీ ఆశయాలను, గద్దరన్న గారి ఆశయాలు కావచ్చు, ఇంకా అనేక మంది శ్రీకాంతాచారి లాంటి తెలంగాణ ఉద్యమంలో మరి పెట్రోల్ పోసుకొని అమరులైనటువంటి అనేక ఉద్యమకారుల యొక్క ఆశలు, ఆకాంక్షలు కావచ్చు, నెరవేర్చడం కోసం ఉద్యమ పాటను బయటికి తీసుకొచ్చి, ఉద్యమ ఆకాంక్షను బయటికి తీసుకొచ్చి నిండు సభలోనే మరి ఇటు రేవంత్ రెడ్డి సీఎం గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా స్పష్టంగా మాట్లాడారు. ప్రగతిశీల నిర్ణయాలతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ఉద్యమకారుల ఆశలకు అనుగుణంగా పరిపాలన ఉంటుంది. దానిలో భాగంగానే మీరందరూ అప్పుడు మాట్లాడలే కానీ ఆ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టినప్పుడు ఆ విగ్రహాన్ని చూడగానే ఎవరు గుర్తుకొచ్చిండ్రో మీరు మాట్లాడారో లేదో కానీ మేము చాలా చోట్ల మాట్లాడాము. సగటు ఒక చాకలి ఐలమ్మ ఫోటో, ఒక ధీర వనిత ఫోటో, ఒక పోరాట యోధురాల ఫోటో లేకుండా, విగ్రహాలు లేకుండా మరి ఎంత తెలంగాణ తల్లులు అంటే ఎలా ఉంటారు అనేది వాళ్ళు చూపించదలుచుకున్నారు. కానీ తెలంగాణ తల్లుల యొక్క వేషము, భాష.